వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు.
E song remixed by D J Srivardhan Mixes from Chimakurthi.
D J Srivardhan
D J Srivardhan Mixes from Chimakurthi, Prakasham Jilla.
Chandrababu పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచంద్ర జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను శహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు.
జనం జనం ప్రపంచనం నీదేనే విజయం, అవినీతి పరులకు నీవ సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో.
D J Srivardhan mixes from Chimakurthi, Prakasam Jilla.
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తినిపించావు. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ నాయక, ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీరామచర్ల జనార్దన జయ హో.
ఈ song remixed by D J Srivardhan mixes from Chimakurthi.
త్యాగం మరువని పేరు నీ సేవకు సాటెవరు, కదిలేటి జనహోరు కదం దొక్కె ఊరు, ధర్మం తప్పని వాడు ధర్మరాజు ఇతడు, దామచర్ల వంశంలో పురుడోసిన నాయకుడు.
D J Srivardhan mixes.
ఒంగోలు గడ్డ మీద తిరుగులేని పులిబిడ్డ, పసుపు జెండను ఎత్తుకున్న జన గుండె రతనాడ్డ. జనార్దను అన్నా జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. జనార్దను అన్నా జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా.
D J Srivardhan mixes from Chimakurthi.
Telugu Desam జెండను గుండెకు హత్తుకున్నవాడు, దగాపడ్డ ఒంగోలు పుడమి తలరాతను మార్చాడు. స్వచ్ఛమైన పాలన అందించిన నీతి గల్ల నేత, చంద్రన్న గారి ఆశయనామై సాగిన ప్రదాత. సొంత మనిషిలా సేవను చేసిన జనం గొంతు నీవు, ఇంటి బిడ్డవై ఆకలి తీర్చిన అమృతమే నీవు. దోపిడి దొంగల భరతం పట్టిన చంద్ర నిప్పులా గొడ్డలివై చెదిరిన బ్రతుకుల చేయుతగా నిలిచిన ఖడ్గమురా. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. మట్టి బిడ్డల వేదన తీర్చిన మహాత్ముడవు నీవు, సైకిల్ గుర్తు జెండతో కదిలిన కారణ జన్ముడవు. జనశ్రామికుల బలమై నిలిచిన పుణ్యాత్ముడు నీవు, అన్నా అంటే నేనున్ననంటూ మా భవితను దిద్దావు. ప్రజాసేవకే జీవితమంకితమిచ్చిన జననేత, జనమే బలమని నమ్మి నడిచిన సాయుధుడేనంట. మండిన గుండెల దరువై పేదల భయం నిచ్చావు, పసుపు జెండను కళ్ళ కత్తుకొని సాగుతున్నవాడు. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా.
D J Srivardhan mixes from Chimakurthi.
త్యాగానికి చిరునామై నిలిచిన నాయకుడవు అన్నా, తరాల చరితను తిరగరాసిన లీడరు మీరన్నా. ఒంగోలు ఈ పుడమి తల్లి గర్వించే నాయకుడు, పేదల రాతను మార్చంగా కదిలిన సేవకుడు. అక్రమార్కుల చెర విడిపించే విక్రమార్కుడన్నా, అన్యాయంను ఎదిరించే గుణమున్నవాడురన్నా. జనం కొరకు జన్మెత్తిన అన్నా జనార్దను అన్నా, సైకిల్ గుర్తుకు ఓటంటూ కదిలింది జనమంతా. జనార్దను అన్నా జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. జనార్దను అన్నా జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
అందరికీ నమస్కారాలు. ఈరోజు సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా ఈరోజు ముప్పై మూడు ముప్పై ఏడు డివిజన్స్లో మేము తిరగటం జరిగింది. ఇక్కడ కూడా పబ్లిక్లో ఎటువంటి అందరూ కూడా సంతృప్తిగా ఉన్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం విధానాలు కానీ అదేవిధంగా పథకాలు కూడా అందరికి కూడా తల్లికి వందనం కావచ్చు, పెన్షన్లు అవ్వచ్చు, ఈరోజు రేషన్ కార్డులు అవ్వచ్చు, అన్నీ కూడా వాళ్ళకందరికి కూడా రావటం చాలా సంతోషంగా వాళ్ళంతా కూడా చెప్పడం కూడా జరుగుతూ ఉంది. కాకపోతే పెన్షన్లు ఇంకా కొంతమందికి ఎందుకంటే ఓపెన్ చేయలేదు కాబట్టి కొంతమందికి పెన్షన్స్ కానీ ఇల్లు పట్టాలు కానీ ఇలాంటి సమస్యలు ఉన్నాయి. అదే డ్రింకింగ్ వాటర్ లాస్ట్ ఉండే వాళ్ళకి వాళ్ళకి కూడా రాలేదని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. తప్పకుండా అవన్నీ కూడా నోట్ చేసుకున్నాం. డ్రైన్లో కూడా శానిటేషన్ విషయంలో కూడా ఇంప్రూవ్ చేసాం. శానిటేషన్ ఇంకా కూడా బాగా చేయాలని చెప్పి కూడా చెప్పాం. కాబట్టి ఇవన్నీ ఏదైతే ఈరోజు పబ్లిక్ గ్రీవెన్స్లో కూడా అన్నీ కూడా నోట్ చేసుకొని ఒక్కోటి ఒక్కోటి కంప్లీట్ చేసే పద్ధతిలో మేము ముందుకు వెళ్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే, నగరాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలో అదే విధంగా ఇంట్లలో సమస్యలు కూడా పోవాలి. ప్రతి ఇంట్లో కూడా ఎప్పటి నుంచో ఇబ్బందులు పడతా ఉండే కూడా అవన్నీ కూడా పోవాల్సిన అవసరం ఉందని చెప్పి డోర్ టు డోర్ స్టెప్కి వెళ్తాము. మా డివిజన్ ప్రెసిడెంట్లు కానీ, మా బూత్ ప్రెసిడెంట్లు కానీ, అదేవిధంగా మా క్లస్టర్స్ కానీ పార్టీ వాళ్ళంతా ఉన్నారు. ఇంట్లో సమస్యలు కూడా సచివాలయాన్ని కూడా వెళ్ళమన్నాం. వాళ్ళు కూడా ఇంట్లో సమస్యలు కూడా ఏదైతే ఉద్యోగాలు లేక ఇబ్బంది పడుతున్నారా, లేకపోతే పెన్షన్స్ ఏదైనా కారణాల చేత రాకుండా ఉందా, రేషన్లు రాకుండా ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా చూసే విధంగా ఈరోజు తీసుకెళ్తున్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మేము ఇప్పుడు దాదాపు సిక్స్టీ పర్సెంట్ వరకు మేజర్ సమస్యలు రాలా. ఒక యాభై ఇళ్ళకి వెళ్ళామంటే ఒక ఆరు ఏడు ఇళ్లలో మాత్రం మాకు స్థలం లేదు, స్థలం పట్టాలు ఇవ్వండి అని అడిగే పరిస్థితులు ఉన్నాయి. మేము ఇంకా నెక్స్ట్ మళ్ళా వచ్చేటప్పుడు ఈసారి ఒక మళ్ళా వన్ ఇయర్ తర్వాత వస్తే ఏ సమస్యలు కూడా ఉండకూడదు, ఉండకుండా ఉండే విధంగా మేము కూడా చర్యలు తీసుకుంటాం. తప్పకుండా కూడా మార్పు అనేది తీసుకొస్తాం. డివిజన్లకు వచ్చిన తర్వాత లోపలికి వస్తే కూడా ఎక్కడ కూడా చెత్త అనేది కనపడకూడదు. శానిటేషన్ కరెక్ట్గా ఉండాలి, డ్రింకింగ్ వాటర్ స్ట్రీమ్ లైన్ అవ్వాలి, లైటింగ్ స్ట్రీమ్ లైన్ అవ్వాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు నీట్గా ఉంది. ఈరోజు ఇప్పుడు కూడా బాగా చేస్తూ ఉన్నాం. కాబట్టి దానికి తగ్గట్టుగా ఇంకా కూడా మేము జాగ్రత్తలు తీసుకొని ఇంకా పబ్లిక్లో ఏ ఇబ్బంది రాకుండా చూసేదానికి మా ప్రయత్నాలు మేము చేస్తున్నాం.